ప్రముఖ లలిత సినీ గాయని రావు బాలసరస్వతీదేవి గారి పాటల నేపథ్యపు జ్ఞాపకాలు వినండి.
నాటికి నేటికి శ్రోతల మది పులకించేలా లలిత లలితంగా గానం చేసే బాల సరస్వతి గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆవిడ ఆ ఎవరెవరి సంగీత దర్శకత్వంలో పాడారో మంచి మంచి ఆ పాటల వెనకాల నేపథ్యాన్ని ఈరోజు మనతో ఆవిడ జ్ఞాపకాలు పంచుకుంటారు. నమస్కారం బాల సరస్వతి గారు.
నమస్కారం అండి. కేవి మహాదేవన్ వచ్చారు. ఆయన ఉట్టి హార్మోనియం వాయించేవాడు అప్పుడు. ఆయన ఏం చేశారు, నేను బాలమ్మ చేత ఒక పాట పాడించుకుంటానని అలా పాడించమన్నారు. ఆలయమున వినపడునదిగో, ఆకాశమున కనపడునదిగో, ఆలయమున వినపడునదిగో. ఈ పాట ఆయన చేశారు. ఇది ఈ రికార్డు కూడా హిట్ అయిపోయింది, బాగా పాపులర్ అయింది. ఆ తర్వాత పెండ్యాల గారు వచ్చారు. ఆయన నుండి నేను ఒక పాట పాడించుకుంటానండి ఒకటి అని అన్నారు. అలాగే చేయమన్నారు, చూద్దామని. అంటే నా అదృష్టమో అది వాళ్ళ అదృష్టమో కానీ ఆ రోజుల్లో అంటే ఈ వచ్చిన సోలో రికార్డ్స్ అన్నీ కూడా హిట్స్ అయిపోయింది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి, సృష్టిలో తీయనిది స్నేహమేనోయి,
నోయి సృష్టిలో తీయనిది స్నేహమే నోయి.
వ్యష్టి జీవము చేదు పానీయమోయి,
నో తీయనిది స్నేహమే నోయి.
సృష్టిలో తీయనిది స్నేహమేనోయి. ఈ పాట కూడా హిట్ అయింది. ఇది చేశారు. ఇట్లా ఎవరు చేసిన పాటలైనా ఒక్కో పాటను అట్లా చాలా బాగా పోయాయి ఆ రోజుల్లో. అట్లాగా ఆ రోజుల్లో ఆ గౌరవం ఉంది ఆర్టిస్టుల మీద, ఒక మర్యాద. అది పాటకు కూడా అంత గౌరవం ఇచ్చేవాళ్ళు, అట్లా పాడించారు. ఆ తర్వాత ఎన్నో పాటలు మరి ఆయన సుబ్బరామన్ పోయాక, దేవదాస్ అప్పుడే పోయారు ఆయన, ఎంఎస్ విశ్వనాథన్ తగ్గిన పాటలు ఆయన చేశారు. విశ్వనాథన్ కూడా ఇంచుమించు సుబ్బరామన్ టైప్ అలాగే చేసేవాడు పాటలు, చాలా బాగా చేసే. ఈ పిల్లవాడు చేయగలదా అని అనేవాళ్ళు అందరూ, ఆయన అంత బాగా చేశారు పాటలు. ఇందులో దేవదాసులోది ఒక మువ్వగోపాల పదం ఒకటి. ఈ మామూలు పాటలు అందాల ఆనందం తానే మారినా ఇవన్నీ తానే మారినా సుబ్బరామన్ చేశాడు. ఈ రెండు పాటలు ఏమో ఈ విశ్వనాథన్ చేశారు. ఇంత తెలిసి ఉండి ఈ గుణమేలరా మువ్వగోపాల పదం చాలా బాగా.